నమస్తే అండి అందరికీ. చూడండి సాయంత్రం మేము పైకి అయితే వచ్చేసినాము. చూడండి కాకరకాయలు కంపౌండ్లో ఉంది చెట్టు. అంటే సంతోష్ నేను ఇద్దరం అన్నం తిని పండుకున్నాము. ఈరోజు సండే కదా, మా ఇంటికి అన్నాడు. అంటే చెట్టు పైకి యాప చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పైకి ఉన్నాయి అన్నట్లు కాయలు. ఇంకా ఒక కట్టెకు మళ్ళీ ఇట్లా ఒక కట్టే కట్టి మొత్తం తెంపిండు. ఇంకా వీడియో ఇట్లా ఏం తీయలేదు ఇవి. ఇంకా కొన్ని కూరగాయలు ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ తీసుకుందాం మనతోని. చూడండి వంకాయలు వంకాయలు ఉన్నాయి. ఇంకా మిరపకాయలు అయితే ఇప్పుడు మంచిగా పూత వస్తుంది. ఎంత మంచిగా అయినాయి చూడండి చెట్లు, నిండుగా పూత అయితే వచ్చింది. ఇక్కడ కూడా వంకాయ చెట్టు ఉంది.
మా
ఆ నానా
ప
పోదు పోదు.
పోదామా ఇప్పుడు, ఇంకా వంకాయలు తెంపి ఇంకా పోదాం నాన్న. చూడు ఎంత బాగుంది కదా ఇదంతా, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇక్కడ మిరపకాయలు కూడా ఉన్నాయండి.
మిరప చెట్లు మంచిగా అయినాయి, సూపర్.
ఇక చూడండి మిరపకాయలు కూడా తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఒకసారి చెట్టు చిక్కుడు, ఇది ఒకటే చెట్టు చూడండి ఎంత మంచిగా అయింది. నేను కుండీ నిండా ఎత్తులు వేసిన, ఒక ఐదారు ఎత్తులు వేసిన. కాకపోతే ఈ పాత విత్తనాలు కాబట్టి అవి ఇంకా మొలవలేదు. ఒకటే చెట్టు ఇక్కడ మొలిచింది, ఒక చెట్టు ఇక్కడ మొలిచింది. ఈ కుండీలో ఈ కుండీలో నేను చిక్కుడు ఇత్తులే వేసినింది. చూడండి మంచిగా అయినాయి చిక్కుడుకాయలు కూడా. తీసుకుందాం ఇవి కూడా గట్టి గట్టిగా అయినాయి, ఎంత మంచిగా అయినాయి చూడండి. ఆ నాన్న కింద పెట్టినావా? పెడితే వాయలే. చాలా బాగా అయినాయండి చిక్కుడుకాయలు. ఇక్కడ కూడా ఇప్పుడే స్టార్ట్, ఫస్ట్ ఇప్పుడే తెంపుతున్నా. అంటే నాటు చిక్కుడు కూడా వేసిన, పైకి ఎక్కిస్తున్నా. ఇంకొకటి కింద కూడా పందిరి వేసినాము, ఇంకా అది తీయ చూపించలేదు కానీ పందిరికి మంచిగా పాకుతుంది. చూడండి చిక్కుడుకాయలు అయితే కొన్ని వచ్చినాయి చాలు. మేము కిచడీ చేసుకుంటాం కదా ఎట్లయినా, ఆ కిచడీలో వేస్తే సరిపోతాయి. ఇంకా వంకాయలు అక్కడ కూడా ఉన్నాయి. ఇంకా మిరపకాయలు చూడండి, ఇవి ఎండాకాలంలో పెట్టిన చెట్లు, రేపు మంచిగా వస్తున్నాయి మిరపకాయలు. మిరపకాయల రేట్ అయితే వంద రూపాయల కేజీ ఉంది ఇప్పుడు. మాతోనైతే మిరపకాయలు మంచిగా వస్తున్నాయి ఇప్పుడు, మాకు సరిపోతున్నాయి అన్నట్లు. చెట్లు కూడా మంచిగా అయినాయి చూడండి. ఒక్కొక్క మిరపకాయ ఎట్లా ఉంది. ఒక ఐదారు మిరపకాయలు వేసే వరకు ఘాటు మస్తు వస్తుంది అన్నట్లు. నన్ను పెట్టలేదా? ఎందుకంటే మనం ఇప్పుడు కొనుక్కొచ్చుకున్నాయి మందులు వేస్తారు కదా, ఆ మందులు వేసి వీటికి ఎంత సారం తగ్గిపోయినట్టు అవుతుంది. మనం ఇక్కడ ఎరువులు వేసి పండిస్తాం కాబట్టి ఘాటు అయితే మస్తు ఘాటు ఉంది.
ఇవి సరిపోతాయి చూడండి కూరకు అసలు.
దాంట్లో ఒకటి చూడు. ఇంకోటి కూడా పడ్డది చూడు.
ఇంకేడ పడ్డది
పాలకూర అక్కడ.
చూడండి. ఇక్కడ కూడా చిన్నగా ఉన్నాయి మిరపకాయలు ఇవి, ఒక్క చెట్టుకు ఒక లాకున్నాయి. ఇంకా చూడండి చిన్నగా ఉందండి, తెంపలేదు, పండు అయింది. బాగున్నాయి కదా నాని, ఎంత బాగున్నాయి చూడండి అసలు. నేను మధ్యాహ్నం పూట కూడా ఏమన్నా కావాలిస్తే అప్పుడే వచ్చి తీసుకుపోతా, వండుతా. ఇంక ఇప్పుడు రాత్రికి అయితే సాయంత్రం తెంపకపోయి వండుతా. ఇంకా టమాటాలు అయితే మంచిగా పూత పడుతుంది, కాయలు కూడా అయినాయి. ఇంకా బెండకాయలు చూడండి, ఇక్కడ కూడా ఒక వారం రోజుల వరకు మంచిగా వచ్చేసాయి మన బెండకాయలు చూడండి. మంచిగా పూత కాత అనేది మంచిగా వచ్చింది. ఎంత మంచిగా అయింది చూడండి బెండ చెట్లు. రెండు కుండీలు వేసిన, ఎందుకంటే సరిపోవాలి కదా పూతకు మనకు ఒక పూత కన్నా అని రెండు కుండీలు వేసిన. ఇంకా అక్కడ కూడా బకెట్లలో కూడా వేసిన. ఇంకా అక్కడ చూడండి బీర చెట్టు ఎంత మంచిగా అయింది. సాయంత్రం పూట కదా ఇప్పుడు బీర పువ్వులు ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి, ఎల్లో కలర్ లేదా. ఇంకా బీరకాయ చూడండి, ఇంకా బీరకాయ కూడా పడ్డది ఇక్కడ చూడండి. ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయి, చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మొత్తం టమాటా చెట్లు అన్నట్లు. ఇంకా తోటకూర అయితే నేను రేపు తీసుకుంటా, ఇంకా షార్ట్ వీడియోనే చేస్తా. తోటకూర ఇట్లంగా అప్పటిదప్పుడే తీసుకుపోతా కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు తెంపి పెడితే వాడిపోతాయి. ఇంక ఇవన్నీ మిరప చెట్లు. మళ్ళా బీరకాయ చూడండి, బీరకాయ మంచిగా అయింది. పువ్వులు గిట్ల సాయంత్రం కూడా మంచిగా అనిపిస్తాయి. ఇంక ఇక్కడ కూడా చూడండి. ఆ నాన్న వస్తావా? అవతలికి వస్తావా? అది తర్వాత తెస్తా నేను. చూపి బీర చెట్టు చూపి, తెలుసు చూపి. ఇంక చూడండి ఇది దొండ చెట్టు, నేతి బీర చెట్టు ఉంది దీనిలో.
దొండ చెట్టు.
ఇది మంచిగా అయితే కాయలు ఇంకా పదిహేను ఇరవై రోజులు అయితే పూత కాత కూడా వస్తుంది. నాన్న నేను దొండకాయలు తెంపుతా, వంకాయలు తెంపుతా.
పూల దగ్గర కూర్చో నువ్వు.
ఈడ కూర్చో నువ్వు, కూర్చో ఇట్లా కూర్చో. చూడండి ఇక్కడ బకెట్లో కూడా ఉన్నాయి కదా చెట్లు, వంకాయలు చూడండి. ఇక్కడ చూడండి బెండ చెట్లు ఎంత మంచిగా అయినాయి. ఇంకా అక్కడ టమాటా చెట్లు ఉన్నాయి, చెర్రీ టమాటా చెట్లు అవి.
చూడండి వంకాయలు తెంపుకున్నాం. ఇంకో ఒకటి ఇక్కడ మిరపకాయలు చిన్నగా ఉంది చెట్టు, కిందికి వెళ్తాం ఎందుకంటే ఇవి ముదిరిపోతాయి. ఎంత గట్టిగా అయినాయి చూడండి. ఇంత చిన్న చిన్న చెట్లు కూడా మనకు మంచి కాయలు వస్తున్నాయి. చూపి చూపి దగ్గర చూడండి ఎట్లా ఉన్నాయి కాయలు. ఇంకొక దానికి నిండా ఉండే మొన్న తెంపిన, ఇంకా సరిపోతాయండి మిరపకాయలు అయితే. మళ్ళీ కావాల్సినప్పుడు మళ్ళీ తీసుకోవచ్చని ఎక్కువ తెంపుకోవాలి అనిపించదు నాకు. ఇంకా కొన్ని దొండకాయలు ఉన్నాయి ఇక్కడ, దొండకాయలు కూడా తీసుకుందాము. ఇక్కడ ఉన్నాయి తెంపు. ఎందుకో దొండకాయలే తక్కువైపోయినాయి ఇప్పుడు వర్షాలు పడుతున్నందుకు.
తీగలు రెండు ఉన్నాయి ఎందుకు తక్కువ అవుతున్నాయి అనుకుంటున్నా.
తీగలు రెండు ఉన్నందుకు కాదు కానీ ఈడ ఉంది అది, వర్షాలకు అందరితో అట్లే అవుతున్నాయి. ఇంకా పక్కలో కూడా అడిగినా నేను, అవి పడిపోతున్నాయి అంటే కింద ఇట్లా. సరేనండి, ఈ లోపలికి వెళ్ళి ఉంటాయి కదా, కొన్ని ఉన్నాయి కానీ తెంపుకొని చూపిస్తా. చూడండి దొండకాయలు కూడా కొన్ని వచ్చినాయి. ఇవండి మన తోటలో వచ్చిన కూరగాయలు. కాకరకాయలు, కొంచెం చిక్కుడుకాయ వచ్చింది ఇప్పుడే ఫస్ట్ కాబట్టి. కొన్ని మిరపకాయలు, కొన్ని దొండకాయలు, కొన్ని వంకాయలు వచ్చినాయండి. ఇంకా తోటకూర కూడా ఉంది కానీ ఇప్పుడేం తీసుకుంటలేను. చూడండి కొన్ని కొన్ని కూరగాయలు అయితే వచ్చినాయి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోలు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.